అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ కరెంటు బిల్లు, AP లో ఉచితంగా 200 యూనిట్ల వరకు ఫ్రీ విద్యుత్ అండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ పథకం గురించి జరుగుతున్న తప్పుడు ప్రచారాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖండించింది. ఈ పథకాన్ని నిలిపివేశారనే వార్తలు పూర్తిగా అబద్ధం అని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు స్పష్టం చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వంపై కొందరు కావాలని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీలకు ఉచిత పథకం కొనసాగుతుందా? సో మంత్రిత్వ శాఖ ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా 15,17,298 ఎస్సీ కుటుంబాలు, 4,75,557 ఎస్టీ కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నాయనే డేటా వెల్లడించారు. ప్రతి నెల కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అయితే అందిస్తున్నామని మంత్రి రవికుమార్ గారు వివరించారు. వైసీపీ నేతలు ఈ పథకాన్ని టీడీపీ ప్రభుత్వం నిలిపివేసిందని ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలపై ఆర్థిక భారం మోపుతున్నారని వైసీపీ విమర్శిస్తుంది. అయితే మంత్రి రవికుమార్ ఈ ఆరోపణలు ఖండించారు. ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని, పథకం అయితే కొనసాగుతుందని స్పష్టం చేశారు. అంటే 200 యూనిట్ల వరకు కూడా ఫ్రీ కరెంట్ అయితే ఉందండి. ప్రతి నెల కూడా 200 యూనిట్ల వరకు మీరు ఎటువంటి బిల్లు కట్టనవసరం లేదు. వన్స్ మీ యొక్క కరెంటు బిల్ అనేది ప్రతి నెలకి 250 యూనిట్లు వచ్చింది అనుకోండి, ఇందులో 200 యూనిట్లను మైనస్ చేసి ఓన్లీ 50 యూనిట్లకే కరెంటు ఛార్జీ అయితే విధిస్తారు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి. పథకానికి అర్హతలు చూసుకున్నట్లయితే విద్యుత్ శాఖ అధికారులు తెలిపిన వివరాల ప్రకారంగా ఎవరైనా అర్హులు ఉండి ఈ పథకాన్ని పొందకపోతే ప్రభుత్వ మార్గదర్శకాన్ని అనుసరిస్తే అవసరమైన పత్రాలతో దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా విద్యుత్ కార్యాలయాలను సంప్రదించవచ్చు. కుల ధృవీకరణ పత్రం సహా అవసరమైన పత్రాలు సమర్పించిన తర్వాత అర్హతలు ఉంటే ప్రతి నెల కూడా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే పొందవచ్చు.